రైతులకు యూరియా అందించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమయ్యాయని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆరోపించారు. యూరియా పంపిణీలో నిర్లక్ష్యం వహించడాన్ని నిరసిస్తూ రామగుండం సహకార సంఘం కార్యాలయం ముందు మంగళవారం రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆధ్వర్యంలో BRS శ్రేణులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దహనం చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులకు ఎరువులు పంపిణీ చేయకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. గతంలో BRS ప్రభుత్వ హయాంలో మాజీ ముఖ్యమంత్రి రైతులకు యూరియా కొరత లేకుండా చేశారని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతులు యూరియా కోసం అరిగోస పడుతున్నారని ఆరోపించారు. యూరియా కొరత కారణంగా రైతులకు సకాలంలో యూరియా అందక ఆత్మహత్య శరణం అనే రీతిలో రైతుల పరిస్థితి ఉందని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల బాధలను అర్థం చేసుకుని యూరియా కొరతను నివారించి సకాలంలో యూరియాను అందించాలని డిమాండ్ చేశారు. ఇప్పటికే ముఖ్యమంత్రి ఇచ్చిన మోసపు హామీలతో అధికార కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలంతా ఆగ్రహంతో ఉన్నారని, యూరియా కొరతతో రైతుల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వ తీరు పట్ల తీవ్ర ఆగ్రహంతో ఉన్నారని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం యూరియా కొరతను నివారించి రైతులకు అందించకపోతే రాబోయే రోజుల్లో గ్రామంలో తిరగలేని పరిస్థితులు కాంగ్రెస్ నాయకులకు ఏర్పడతాయని హెచ్చరించారు.
మేము రామగుండం ప్యాక్స్ ఆఫీస్కి వచ్చి వివరాలు సేకరణ చేస్తే గతంలో కేసీఆర్ గారి పాలనలో ముందు చూపుగా ఇతర రాష్ట్రాల నుండి మన రాష్ట్రానికి ఎగుమతి చేపించి ఎరువుల కొరత లేకుండా చేసిండు. ఇప్పటి వరకు ఈ సీజన్లో 15,000 వరకు యూరియా సప్లై చేసినటువంటి పరిస్థితి గతంలో ఉండే. ఈరోజు 10,000 మాత్రమే వచ్చినాయి. రైతులందరూ కూడా రోజు ఆఫీస్కి వచ్చి అడుగుతున్నారు, మాకే ఇబ్బంది అనిపిస్తున్నదని ఇలా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. దీనికి ఇలా BRS party రైతులందరూ కూడా ఈ యొక్క రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఎన్నికల సమయంలో బీజేపీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మాట్లాడేటువంటి మాటలు వేరు. రైతులు ఇబ్బందులు పడుతుంటే ఒకరేమో దీన్ని తప్పించుకోవడానికి ఆపరేషన్ సింధూర్ వల్ల యూరియా సప్లై చేయలేకపోతున్నాం అని అంటాడు, పాకిస్తాన్లోని యుద్ధం వల్ల యూరియా సప్లై చేయలేకపోతున్నాం అంటారు. ఇంత దుర్మార్గమా, ఇంత అనాలోచితమైనటువంటి పాలన. అందుకే ఈ ప్రభుత్వాన్ని ఎలా మేము దీన్ని ఈ యొక్క దిష్టి బొమ్మ దగ్ధం చేసి ఒక షాంపిల్నే చూపిస్తా ఉన్నాం. రేపు గ్రామాలలోకి ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులను తిరగనీయకుండా ప్రజలే అడ్డుకునేటువంటి పరిస్థితి ఉన్నది. రైతులారా మేల్కొనండి. ప్రశ్నిస్తే తప్ప ఇలా కేటీ రామారావు గారు ప్రశ్నిస్తే కేసులు పెడతా ఉన్నారు. మరి రైతులందరూ కూడా ఇలా ప్రశ్నించండి, తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని, ఈ అధికారులను నిలదీయండి. మీకోసం BRS party అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. వెంటనే యూరియా కొరత తీర్చాలి, లేకపోతే కాంగ్రెస్ నాయకులను గ్రామాల్లోకి రానియకుండా అడ్డుకుంటాం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో అంతర్గం మాజీ జెడ్పీటీసీ అమల నారాయణ, BRS మాజీ కార్పొరేటర్లు నాయకులు కుమ్మరి శ్రీనివాస్, గోపు ఐలయ్య యాదవ్, మారుతి, బొడ్డుపల్లి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.